అందరికీ నమస్కారం. అతిథి ఉపాధ్యాయులు అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం. సిద్దిపేట రూరల్ మండలంలోని ఎన్సన్పల్లిలోని తెలంగాణ గురుకుల పాఠశాల కళాశాలలో అతిథి అధ్యాపకుల మరియు ఉపాధ్యాయుల పోస్టులకు మహిళా అభ్యర్థుల నుంచి మాత్రమే దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇది కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అవకాశం అండి. ప్రిన్సిపల్ కె విష్ణువర్ధన్ సారు శుక్రవారం తెలపడం జరిగింది. English, maths, physical science, bioscience, physics, chemistry, botany, zoology సబ్జెక్టులు బోధించడానికి అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థులు మాత్రమే జూన్ మూడో తేదీలోపు తగిన సో అర్హత పత్రాలతో కళాశాలకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. అలాగే పాఠశాలలో పనిచేయుటకు వాచ్మెన్ మరియు అటెండర్ పోస్టులకు కూడా అర్హత గల అభ్యర్థులైనటువంటి మహిళలకు మాత్రమే ప్రాధాన్యం అని చెప్పేసి తెలపడం జరిగింది. సో ఇది తెలంగాణ గురుకుల పాఠశాల. సో ఎక్కడ సార్ అంటే ఇది ఎన్సన్పల్లిలో ఉంది, సిద్దిపేట రూరల్లో ఉంది.